మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ఈ ప్రాంతాలు అభివృద్ధి చెందాయని పెనుగొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సవిత పేర్కొన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా పెనుకొండ మండలం మునిమడుగు గ్రామంలో పెద్ద ఎత్తున ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా సవిత మాట్లాడుతూ, మా తండ్రి ఎస్ రామచంద్రారెడ్డి మంత్రిగా ఉన్న సమయంలో ఈ ప్రాంతంలో వందల్లో ఇంటి పట్టాలు మంజూరు చేశారని, అనంతరం పరిటాల రవి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో రోడ్లు, డ్రైనేజీల్లో కమ్యూనిటీ భవనాలు ఏర్పాటు చేశారని, అనంతరం ఎమ్మెల్యే బీకే పార్థసారథి తెగిపోతున్న చెరువు కట్ట నిర్మాణం చేసి శాశ్వత పరిష్కారం చూపారు. నా ప్రచారానికి కర్ణాటక ఇతర ప్రాంతాల నుండి రాలేదని, స్థానికంగా ఓటు హక్కు ఉన్నవారే వచ్చారని, అధికార పార్టీ వైసీపీ నాన్ లోకలైన మంత్రి ఉషశ్రీకు ఎమ్మెల్యే అభ్యర్థి సవిత చురకలంటించారు.
అంత అభివృద్ధి చేసింది ఎవరు? ఎవరు చేశారు? తెలుగుదేశం చేసింది. ఏది అభివృద్ధి జరిగినా చేసింది మనం, చేయబోయేది మనం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు అంతర్జాతీయ స్థాయిలో మునిమడుగు అంటే కనపడుతుంది, పెనుగొండ అంటే కనపడుతుంది. మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు కియా కావడం వల్ల ఎంతమందికి ఉపయోగం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆనవాయితీ ప్రకారం గతంలో నుంచి మా తండ్రి గారు కావచ్చు, పరిటాల రవీంద్ర గారు కావచ్చు, సునీతమ్మ పార్థసారథి గారు కావచ్చు, ఎప్పుడు మేము ప్రచారం మొదలుపెట్టినా మునుమడుగు గ్రామం నుంచి మొదలు పెడతాం. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మేము ప్రజల్లోకి వస్తుంటే మీ తండ్రి గారు ఈ పని చేశారు, మీ తండ్రి గారు కరెంట్ ఇచ్చారు, పట్టాలు ఇచ్చారు, పరిటాల రవీంద్ర గారు అభివృద్ధి చేశారు, పార్థసారథి గారు అభివృద్ధి చేశారు, ఇక్కడి నుంచి మాజీ జెడ్పీటీసీగా ఎంపీటీసీగా వెంకటరాముడు గారు అనేక సేవా కార్యక్రమాలు చేశారు అని చెప్తూ ఉంటే నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఇక్కడ ఒక చిన్న బల్బు పోతే కూడా బల్బు వేయలేని పరిస్థితి వైసీపీ ప్రభుత్వం. ప్రజలు ఈ రోజు మొదటిగా ప్రచారానికి వస్తున్నట్టు స్వచ్ఛందంగా వేలాది మంది, వందలాది మంది గ్రామస్తులు వేలాది మందిగా తరలి రావడం నిజంగా ఇది తెలుగుదేశం కుటుంబం అంటే. మేము ఇక్కడ ఇచ్చేసిన వేలాది మంది ప్రతి ఒక్కరికి పెనుగొండ నియోజకవర్గంలో ఓటర్ ఉండే వాళ్ళే తప్ప మేము కళ్యాణదుర్గం కాదు, కళ్యాణదుర్గం లేరు, కర్ణాటక నుంచి లేదు, పక్కా లోకల్, పక్కా లోకల్.